అందరికీ నమస్కారం. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఎప్పుడూ చేసేలా కొబ్బరుండలు కాకుండా పది రోజుల పైన నిల్వ ఉండేలా పిల్లలు ఎంతో ఇష్టంగా తినేలా కొంచెం క్రిస్పీగా తీయగా ఎంతో రుచిగా ఉండే కుకీస్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా బాగా ముదిరిన కొబ్బరికాయను ఒకటి తీసుకొని గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. కొబ్బరిని ఇలా తురిమి చేసినట్లయితే తినేటప్పుడు పంటికి పలుకులుగా తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ తురుముని ఒకసారి మెజరింగ్ కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ తురుమంతా రెండు కప్పులైంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు కప్పులైన ఈ కొబ్బరిని కొలిచి వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఇలా వేయించడం వల్ల ఇందులో కొంచెం తేమ తగ్గి కుకీస్ బాగా క్రిస్పీగా వచ్చి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. దీన్ని మరీ ఎర్రగా అయ్యే వరకు కాకుండా ఇలా కొంచెం తేమ పోయే వరకు వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పావు స్పూను ఉప్పు వేసి తినే తీపిని బట్టి అరకప్పు వరకు పటిక బెల్లాన్ని పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది బైండింగ్ అవడం కోసం అరకప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకుని ఇవి క్రిస్పీగా గుల్లగా రావడం కోసం ఒక స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల వరకు నూనె వేసుకుని పిండంతా ఒకసారి బాగా కలపాలి. ఇక్కడ నేను మూడు స్పూన్ల వరకు నూనె వేశాను, కానీ ఒక స్పూను నూనె తగ్గించి వేసుకున్నా పర్లేదు. ఇదంతా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇలా బైండ్ చేసినప్పుడు కొంచెం సరిగా బైండ్ అవ్వడం కోసం రెండు మూడు స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పాలు వేసి బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో తీపి చెక్ చేసుకుని అవసరమైతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చేతిలోకి తీసుకుని మరీ గట్టిగా ఒత్తేయకుండా లోపల కొంచెం తేలికగా ఉండేలా చిన్న సైజు బాల్లా చేసుకోవాలి. మరీ గట్టి ముద్దలా చుట్టినట్లయితే లోపల వరకు సరిగా ఉడకక లోపల కొంచెం మెత్తగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బేకింగ్ ట్రే తీసుకుని దీని మీద పర్చ్మెంట్ పేపర్ వేసుకుని ఈ కుకీస్ని ఒక్కొక్క దానిగా దీని మీద పరుచుకోవాలి. ఇలా రౌండ్ షేప్లోనే కాకుండా కావాలంటే కుకీ షేప్లో గుండ్రంగా కూడా చేసుకోవచ్చు. నా దగ్గర నెట్లాగా ఉండే బేకింగ్ ట్రే ఉండడం వల్ల ఇలా పర్చ్మెంట్ పేపర్ వేశాను, కానీ ఫ్లాట్గా ఉండే బేకింగ్ ట్రే ఉన్నట్లయితే ఈ పేపర్ వేసే అవసరం లేకుండా నేరుగానే పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ ఈక్వల్గా సర్దుకున్న తర్వాత ఇవి బేక్ చేయడం కోసం ఎయిర్ ఫ్రైయర్ని మూడు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ కుకీస్ ట్రేస్ని పెట్టుకోవాలి. ఇలా గుండ్రంగా ఉన్న వాటిని పైన, సన్నగా పల్చగా ఉన్నవి కింద పెట్టుకున్నట్లయితే చక్కగా కుక్ అవుతాయి. ఇలా రెండు పెట్టుకున్న తర్వాత వన్ ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పదిహేను నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇవి బేక్ చేయడానికి ఎయిర్ ఫ్రైయర్ కానీ అవెన్ కానీ లేని వాళ్ళు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిలో అయినా బేక్ చేసుకోవచ్చు. అయితే మధ్యలో ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ సరిగా వేగనివి అడుగున ఉండిపోయినట్లయితే వాటిని పైన ఉండే ప్లేట్లోకి మార్చుకోవచ్చు. ఇక్కడ కింద ట్రేలో ఉన్నవి సరిగా వేగలేదని నేను పైన ఉన్న ట్రేని కిందకి, కింద ఉన్న ట్రేని పైకి మారుస్తున్నాను. ఇలా చేయడం వల్ల అన్నీ ఈక్వల్గా వేగుతాయి. మనం డోర్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళీ మనం టైం సెట్ చేసే పని లేకుండా ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ నుండి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఈ కుకీస్ కంప్లీట్గా బేక్ అవ్వడానికి నాకు పదిహేను నిమిషాల వరకు టైం పట్టింది. పదిహేను నిమిషాల తర్వాత చక్కగా వేగిన ఈ కుకీస్ని బయటికి తీసి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే వీటిని మెత్తగా అయిపోకుండా గాలి తగలని డబ్బాలో పది పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. కమ్మగా కరకరలాడుతూ తింటున్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ కుకీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.